దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని, అద్భుతమైన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ఈ దినం ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. అలాగే ఈ యొక్క పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోవాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రతి దినము కూడా దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కొక్క వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నారు. అనేక సమయాలలో, కృంగిన సమయాలలో, మన జీవితాలలో శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, మన జీవితంలో ఎటువంటి నిరీక్షణ లేనటువంటి సమయాలలో దేవుని వాక్యము మనకు నిరీక్షణ ఇస్తూ ఉంది. దేవుని వాక్యము మనలను బలపరుస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఆయన యొక్క వాగ్దానము ద్వారా, వాక్యము ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ దినము కూడా దేవాది దేవుడు ఒక వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలందరినీ కూడా ధైర్యపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు యేసయ్య. ఉదయ కాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 119వ సంకీర్తన 147వ చరణమును చదువుకుందాం. తెల్లవారకు మునుపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగునుగాక.
చక్కని వాగ్దానము 119వ సంకీర్తన మనం గమనిస్తే ఎవరు రచించారో మనకు సరిగా తెలియదు, కానీ చాలామంది దావీదు భక్తుడు రచించినట్లుగా చరిత్రకారులు తెలియచేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఏదైనప్పటికీ కూడా ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, నేను తెల్లవారక మునుపే దేవుని సన్నిధికి వచ్చి మొరపెడుతూ ఉన్నాను, సహాయం కోసం నేను దేవుని దగ్గరకు నేను వస్తూ ఉన్నాను. భక్తుడు ఎప్పుడు వస్తున్నాడంట? తెల్లవారక మునుపే, సూర్యుడు ఉదయించక మునుపే, సూర్యుణ్ణి చూడక ముందే భక్తుడు దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తన సమస్యలన్నీ కూడా దేవుని దగ్గర చెప్పుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తెల్లవారక ముందే ప్రభు సన్నిధికి వస్తున్నాడు. మనము ఉదయకాలమున దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, తెల్లవారక ముందే, సూర్యుడు ఉదయించక ముందే ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభు మన ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడు. దావీదు భక్తుడు అంటాడు కీర్తన గ్రంథంలో, నేను ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలమున నేను దేవుని సన్నిధికి వచ్చి మొరపెడుతూ ఉన్నాను అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎక్కువగా ప్రార్థనకు భక్తుడు ప్రాముఖ్యతనిచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో విషయాల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభుని అడుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రభుని అడగవలసినటువంటి సమయము మనం గమనిస్తే తెల్లవారక ముందే మనం దేవుని సన్నిధికి రావాలంట. ఎంతమంది ఉదయాన్నే వస్తూ ఉన్నారు? మనము ఖాళీగా ఉన్నప్పుడు కాదండి, మనము అన్ని పనులు చూసుకున్నాక ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడం కాదు. వంటలు అన్నీ అయిపోయిన తర్వాత, బట్టలు ఉతికిన తర్వాత, ఇల్లు శుభ్రం చేసిన తర్వాత, ఉద్యోగానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు ప్రభు దగ్గర సమయం గడపడం కాదు. ఈరోజు నీవు ఒక విషయం నేర్చుకోవాలి. తెల్లవారక ముందే, సూర్యుడు ఉదయించక ముందే ప్రభు సన్నిధికి వచ్చి కన్నీరు కార్చే అనుభవాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. తెల్లవారక ముందే ప్రభు దగ్గరికి వస్తే ఉదయాన్నే దేవుడు మన విజ్ఞాపన ఆలకిస్తాడు. ఉదయాన్నే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఉదయాన్నే మనం వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు మన ప్రార్థనకు స్పందించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఉదయాన్నే లేవండి, ఉదయాన్నే ప్రభు పాదాలు పట్టుకోండి. ఉదయం లేవంగానే మొబైల్ ఫోన్ చూడడం కాదు, ఉదయం లేవంగానే పేపర్ చదవడం కాదు, ఉదయం లేవంగానే మీ యొక్క అనుదిన కార్యక్రమాలు చేయడం కాదు, కానీ తెల్లవారక ముందే మీరు ప్రభు సన్నిధికి రాగలిగితే, మీ సమస్యలు ప్రభు దగ్గర చెప్పుకోగలిగితే ఖచ్చితంగా ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడండి.
యాకోబు రాత్రంతా కూడా ప్రార్థనలో ఉన్నాడు. దేవాది దేవుడు ఆ రాత్రంతా కూడా తన ప్రార్థన ఆలకించాడు. తెల్లవారకు ముందే మరి యాకోబు దగ్గరకు దేవాది దేవుడు వచ్చి ఆయనతో మాట్లాడి యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. ఒక ఆశీర్వాదమును యాకోబు జీవితంలో దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే యాకోబు ఉదయకాలము వరకు కూడా దేవుని సన్నిధానంలో కనిపెట్టాడు. దేవుని బిడ్డలారా, తెల్లవారకు ముందే, సూర్యుడు రాకముందే దేవుడు అతన్ని దర్శించి అద్భుతమైనటువంటి కార్యాన్ని యాకోబు జీవితంలో చేశాడు. ఈరోజు తెల్లవారకు ముందే ఉదయకాలమునే మనం ప్రభు దగ్గరకు వచ్చి మన సమస్యలు చెప్పుకున్నప్పుడు, ఆయన మాట మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఒక నిరీక్షణ ఇచ్చే దేవుడండి, మనకు సహాయం చేసే దేవుడండి. కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంచండి, ఆయన మీద విశ్వాసం ఉంచండి. ఆయన మనకు సహాయం చేసే దేవుడు, దర్శించే దేవుడు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. భక్తుడు అంటూ ఉన్నాడు, తెల్లవారకు మునుపే ఆయన సన్నిధికి సహాయం కోసం నేను వస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా, మనమందరము దేవుని సన్నిధికి ఉదయకాలమునే, సూర్యుడు ఉదయించక ముందే మనం ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు, సహాయం చేస్తాడు. ఈ 40 దినాలు కూడా దేవుని బిడ్డలారా, మీరు ప్రభుతో ఎక్కువ సమయం గడపండి. ఉదయాన్నే లేవండి, ఉదయాన్నే ఆయన పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా మన పరిస్థితులను మారుస్తాడు. మనం అనుకున్న కార్యాలను మన జీవితంలో జరిగించి గొప్ప సమాధానము, సంతోషము అనుగ్రహిస్తారు. అటువంటి కృప ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. భక్తుడు అంటూ ఉన్నాడు, తెల్లవారకు మునుపే నేను దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నానని భక్తుడు సెలవిచ్చినట్లుగా ఈరోజు మేము కూడా ప్రభువా మీ సన్నిధికి వచ్చి ప్రార్థించే వారముగా, మా సమస్యలు మీ దగ్గర చెప్పుకునే వారముగా, మీ మాట మీద మీ మీద ఆశ కలిగే వారముగా, విశ్వాసము కలిగినటువంటి వారముగా ఉండడానికి సహాయం చేయమని ఈరోజు ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో వాళ్ళ జీవితంలో జరిగించమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. God bless you.